నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరికీ కూడా నా నమస్కారం. గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ఆదరణీయులు వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తూ, నేటి కవిత అంతర్జాల సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు అనేక అంశాలకు వచ్చిన కవితలను ఆధారంగా చేసుకుని తమకు నచ్చిన కవితని ఎంచుకుని దానికి తగినట్టుగా సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికల సమాహారమే నాకు నచ్చిన కవిత ముఖ్య ఉద్దేశ్యం. మరి ఆ పరంగా వచ్చిన కవితలన్నింటిలో ఆ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికలు మనకు ఈ వారం కూడా విరివిగా వచ్చాయి. నాకు నచ్చిన కవిత యొక్క ఇంకొక ప్రత్యేకమైన అంశం ఏంటంటే, మనకు నిర్వాహకులు కూడా తాము నిర్వహించుకునే ఆ అంశానికి వారికి నచ్చిన కవిత యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికను తెలియజేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ, మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ వారం విరివిగా వచ్చిన మనకు సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికలను వెంటనే చూసేద్దాం. ముందుగా వచ్చింది మనకు మన గురువు గారు ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, వారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ వారి యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికని చూసేద్దాం. ఆగస్టు 26వ తేదీన స్వేచ్ఛా కవితలో భాగంగా కవిమిత్రులు జేవి కుమార్ చేపూరి గారు ఆవలి తీరం శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చిన కవిత. మన గురువారికి నచ్చిన కవిత జేవి కుమార్ చేపూరి గారిది. మన నేలే మనకు సురక్షితం అన్న గొప్ప సందేశంతో రాయబడిన ఈ కవితలో మనిషి ఆలోచనా ధోరణులకు అద్దం పట్టారు. పొరుగింటి పుల్లకూర రుచి అన్న చందం ఓలే దూరపు కొండలు నునుపు వలె అన్నింటా కానవస్తాయి. ఇదే భావాన్ని కవి కుమార్ గారు ఈ కవిత ద్వారా తెలియజెప్పే ప్రయత్నం చేశారు. అవును, కవిగారు పేర్కొన్నట్లు మనమున్న తీరం మనకివ్వదు ఆనందం. ఆవలినున్న తీరం మన కంటికి అద్భుత ద్వీపమని భావిస్తాం. ఒడ్డున ఉంటే తెలియదు నీటి లోతు. నిజమే, దిగితేనే తెలుస్తుంది దాని అంతు. అయితే ఆవలి తీరం చూసి వస్తేనే అసలు విషయం తెలుస్తుంది. అక్కడి సంస్కృతి సాంప్రదాయాలు అవగాహన అవుతాయి. కానీ మన జీవన వికాసానికి అవి మనకు దోహదపడవన్న సంగతి మనం గుర్తించాలి. ఆకర్షిస్తే ఆవలి తీరం, విసుగనిపిస్తే ఉన్న తీరం.
అన్యభూమిపై వ్యామోహం, మాతృభూమిపై మమకారం తగ్గించుకోవడం సరికాదన్న సందేశాన్ని కవి అందంగా అందించారు. అందుకే మనందరం ఇప్పటికైనా మన దేశమే మనకు అందించు సతత సుఖం అని తెలుసుకోవాలి. మన నేలే మనకు సురక్షితమని గ్రహించాలి. ఇలా ఈ విషయాన్ని కవి అందరికీ గుర్తు చేశారు. అయితే ఇంకా ఉపమానాలు, వర్ణనలు సందర్భోచితంగా ప్రయోగిస్తే బాగుండేదని అనిపించినప్పటికీ స్వాభిమానాన్ని నూరుపోసిన కవి జేవి కుమార్ చేపూరి గారికి, నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మీరు అనురాధ గారికి అభినందనలు తెలుపుతున్నాను అంటూ మనకు ఆచార్యులు గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు తమదైన ప్రత్యేక శైలిలో చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. మీకు సదా కృతజ్ఞతాస్థుతులు గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారు. అలాగే మీ యొక్క అరుదైన ప్రశంసని అందుకున్న శ్రీ జేవి కుమార్ గారికి శుభాభినందనలు, ధన్యవాదాలు. ఇక మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక అనుశ్రీ గౌరోజ్ గారిది. వారు నేటి కవితలో పదాల కవిత అనే అంశానికి అంశ నిర్వాహకురాలు. పసిడి కాంతులు అనే శీర్షికతో పదాల కవితలో ఆ అంశానికి భాగంగా కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు రాసిన కవిత అనుశ్రీ గౌరోజు గారికి నచ్చిన కవిత. నేను ఇచ్చిన పదాలతో అందమైన అర్థవంతమైన కవితను వ్రాసి ఈ వారం విజేతగా నిలిచిన సరోజారెడ్డి గారికి ముందుగా అభినందనలు. పసిడి కాంతులు అనే శీర్షికతో ఒక పదంతో మరొక పదానికి సంబంధం లేని పదాలను ఎంతో అందంగా కూర్చి చక్కటి కవితా మాలికను అందించారు. అందుకే విజేతల్లో ఒకరిగా నిలిచారు. ప్రకృతి అనే అద్భుత వేదికపై సూర్యుడు, పక్షులు, పువ్వులు, చెట్లు, సీతాకోక చిలుకలు, సుగంధ పుష్పాలు ఇవన్నీ పాత్రధారులుగా అవతరించిన ఒక మధురమైన కవిత పసిడి కాంతులు. కవయిత్రి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు ఈ కవితలో ఉదయపు సూర్యకిరణాల ఆనందోత్సాహాన్ని, ప్రకృతి యొక్క ఆహ్లాదభరిత రూపాన్ని చక్కగా ఆవిష్కరించారు. తూర్పు దిక్కు నుంచి సూర్యుడు బంగారు పూలతో జగతికి చేస్తున్న అభిషేకం అనే పాదాలు కవితకు ప్రాణమయ్యాయి. ఇక్కడ సూర్యోదయాన్ని కవయిత్రి మహోత్సవంలా చిత్రించారు. పసిడి కిరణాలు భూమిని తాకడం అంటే కేవలం వెలుగే కాదు, జీవనాన్ని మేల్కొల్పే శక్తి అని చెప్పారు. కొమ్మల్లో కోయిలమ్మల పాట కచేరీలు అనే ఉపమానం ద్వారా ఉదయపు పక్షుల గానాన్ని సంగీత సమారాధనగా చూపించారు. అలాగే సరస్సుల్లో కమలముల సోయగాల జావళీలు అనే పాదాలు పువ్వుల అందాన్ని సంగీత కచేరీతో పోల్చారు.
పున్నాగలు నేలను తాకిన కిరణాల పాదాలనంటి భానుడికి నమస్కరిస్తున్నాయి అనే దృశ్యం అత్యంత కవితాత్మకం. ఇక్కడ సూర్యకిరణాలు తమకు జీవాన్ని ఇచ్చే దైవపు పదాలుగా భావిస్తూ పువ్వులనే భక్తులు నమస్కరిస్తున్నారు అంటూ ప్రకృతిని, ఆధ్యాత్మికతను కలిపిన కవితకు వన్నెను తీసుకొచ్చారు. ఏడు రంగుల చీరలను సింగారించుకున్న సీతాకోక చిలుకలు అనే వాక్యం అద్భుతం. పూల తోటల్లో విహరించే సీతాకోక చిలుకలు నిజంగా నేలకు జారిన హరివిల్లును తలపిస్తాయి. చివరగా మనసులన్నీ ప్రేమతో రంజితమై తారలుగా ప్రకాశిస్తున్నాయి అని చెబుతున్నారు. ఉదయం కేవలం ప్రకృతికి కొత్త వెలుగునివ్వడమే కాదు, మానవ హృదయాలకు, ప్రకృతిలోని సకల జీవరాశులకు కూడా కొత్త ఆశ, ఆనందం కలిగిస్తుంది అంటూ చక్కని కవితను వ్రాసిన సరోజారెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే ఎంతో ఓపికగా వీక్షకులను ఆకట్టుకునేలా సమీక్షలను అందిస్తున్న మీరు అనురాధ గారికి ధన్యవాదాలు అంటూ అనుశ్రీ గౌరోజ్ గారు, పదాల కవిత అంశ నిర్వాహకురాలు, చక్కని కవితని ఎంచుకొని తమ యొక్క అలతి పదాల అందమైన సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను మనకు పంపారు. అనుశ్రీ గౌరోజ్ గారు, మీకు ధన్యవాద స్తుతులు. అలాగే కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు మీ యొక్క అభినందనను అందుకున్నారు, వారికి శుభాభినందన. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక స్వేచ్ఛా కవిత అంశం యొక్క నిర్వాహకురాలు శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారిది. వారికి నచ్చిన కవిత అనుశ్రీ గౌరోజు గారిది. వారు సంయమనం అనే శీర్షికతో వ్రాసిన కవిత. కవిత పూర్తిగా అలతి పదాలతో అలరారింది. హృదయం కల్లోలపు నదిలా అలల అలజడి మోస్తున్నప్పుడు అంటూ కవితను చక్కగా ప్రారంభించారు కవయిత్రి. ఎప్పుడో ఒకప్పుడు ఇది అందరికీ అనుభవంలోకి రావడం సహజమే కదా. ఇక అంతులేని ఆవేదనను ప్రతిబింబించేవి మన కన్నీళ్లే కదా. దాన్ని ఇలా రాశారు. కన్నీరు చెంపల జారుతూ గుండెలోని ఆవేదనను చూపుతున్నప్పుడు, ఆపై ఎంతో ఇష్టమైన మనిషి కష్టాన్నే బహుమతిగా ఇస్తే మనసు ఎంత బాధతో కుమిలిపోతుందో, ఎంత అవమానంగా భావిస్తుందో తెలిపే వాక్యాలివి. ఇవిగో ఇవే ఆ వాక్యాలు. ఇష్టమైన మనసు కష్టపు బహుమానాన్నిచ్చినప్పుడు అవమానం అగ్నిలా దహిస్తున్నానిప్పుడు. అందుకని వెంటనే ఆవేశపడిపోకుండా మౌనంగా ఉంటూ మంచి సమయం కోసం సంయమనం పాటించాలని సూచిస్తూ తాను ఈ కవితకు పెట్టిన శీర్షికకు సార్థకత చేకూర్చారు కవయిత్రి.
కవిత శీర్షిక సంయమనం మనం ముందే చెప్పుకున్నాం కదండి. అందుకని వెంటనే ఆవేశపడిపోకుండా మౌనంగా ఉంటూ మంచి సమయం కోసం సంయమనం పాటించాలని సూచిస్తూ తాను ఈ కవితకు పెట్టిన శీర్షికకు సార్థకత చేకూర్చారు కవయిత్రి. ఎప్పుడూ ఒక్కటే ఆయుధం, మౌనంగా మదిని ఓదార్చుకోవడం, సంయమనంగా సమయానికై వేచి చూడడం. ఇంకా కవితనిలా పొడిగించారు. కాలం కర్మం అంటూ వదిలేయకుండా గెలుపుతోనే సమాధానమిచ్చి చిరునవ్వుతో మన్నించడం, స్నేహపు చిరు జల్లులతోనే బ్రతుకుని నిత్యం చిగురింపజేసుకోవడం, ఇదే నా ఆయుధం. ముగింపు వాక్యాలు కూడా చక్కగా చల్లని సమీరమై మనసును తాకుతున్నాయి చూడండి. నిత్యం విస్తరించే చల్లని సమీరమై అమరత్వాన్ని ఆపాదిస్తూనే ఉంటుంది. ఒక ఆవేదన యొక్క తీవ్రతను చక్కగా కవిత్వీకరించి ఎక్కడా అనవసర పదాలను జొప్పించకుండా అంతటి బాధ నెలా ఓర్చుకోవాలో సూచనలు చేస్తూ చివరికి మనసుకో ప్రశాంతతను కలుగజేయడం, ఇవన్నీ ఇంత చిన్న కవితలోనే చూపగలగడం ఇన్ని కారణాల వలన నాకు అనుశ్రీ గౌరోజు గారి కవిత నచ్చింది. వారికి అభినందనలు. అలాగే నా అభిప్రాయం పంచుకునే అవకాశం కలగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు సమూహ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు. అలాగే నాకు నచ్చిన కవిత కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న మీరు అనురాధ గారికి అభినందనలు అంటూ చాలా చక్కటి సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపించారు మనకు ఉషశ్రీ వెగ్గులం గారు. అనుశ్రీ గౌరోజు గారి కవిత ఈ యొక్క సమీక్షలోనే మనకు చాలా అందంగా ఉన్నదని మనకు తోస్తూనే ఉంది. చక్కని కవితను అందించిన అనుశ్రీ గౌరోజు గారికి, అంతే చక్కని పదాలతో అందమైన సమీక్షను అందించిన ఉషశ్రీ వెగ్గలం గారికి ధన్యవాదాలు. మరియు అనుశ్రీ గౌరోజు గారికి శుభాభినందనలు. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. వారికి నచ్చిన కవిత కలవని తీరాలు అనే శీర్షికతో సత్యసుధా కట్టమంచి గారి కవిత. ఈ కవితలో కవయిత్రి వ్యక్తీకరించిన భావజాలం విరహం, ఎదురుచూపులు, ఒంటరితనం చుట్టూ తిరుగుతూ ఒక అంతర్గత సముద్ర యాత్రలా మన ముందుకొస్తుంది. కలవని తీరాలు అన్న శీర్షికే కవితలోని ప్రధాన భావాన్ని ప్రతిబింబిస్తోంది. మనసులు దగ్గరైనా పరిస్థితులు దూరం చేసిన బంధం గురించి ప్రస్తావిస్తుంది. ఎన్ని పున్నములు దాటిపోయాయో తీరానికి చూపులు కట్టి నువ్వెళ్ళాక. ఇక్కడ పున్నములు కాలాన్ని సూచిస్తే తీరానికి చూపులు కట్టడం అనేది ఎదురు చూపుల గాఢతను అందంగా చిత్రిస్తుంది. ఆగిపోయిన నావ అక్షరాలు పేర్చుకుంటుంది. నావను అక్షరాలతో పోల్చడం ఒక నూతన ప్రతీక.
ఈ కవితలో నొప్పి కేవలం గాయంగా కాకుండా సృజనకు పునాది అవుతుంది. వెన్నెల, సమీరం, అలలు ఇవన్నీ విరహ భావాన్ని మృదువుగా మోసుకొస్తాయి. ఇద్దరం చెరోవైపు అవ్యక్త భావ జలధిని మదిస్తున్నాయేమో, ఇద్దరం చెరోవైపు అవ్యక్త భావ జలధిని మదిస్తున్నామేమో. ఇది కవితలో అత్యంత శక్తివంతమైన పంక్తి. ఇరువురు ఒకే సముద్రంలో ఉన్న తీరాలు కలవకపోవడం ఈ విరోధ భాసమే కవితలోని హృదయమంతా. భాష సున్నితంగా ప్రవాహంలా సాగింది. ఎక్కడా బలవంతపు పద ప్రయోగం లేదు. నావ, తీరాలు, వెన్నెల, అలలు లాంటి ప్రతీకల వాడకం కవితకు లావణ్యం తెచ్చాయి. కవితలోని వాక్య నిర్మాణం లాలిత్యంతో కూడిన వేదనను స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ఈ కవిత ఒక విరహ గీతం మాత్రమే కాదు, అది సమీపంలో కలవని తీరాలు అనేది లోపలి వేదనను, ఎదురుచూపును, తీరని ఆకాంక్షను హృదయాన్ని తాకేలా వ్యక్తం చేసిన గాఢమైన కవిత. ఇది పాఠకుడిని కేవలం భావోద్వేగంలో ముంచేదే కాకుండా జీవిత యాత్రలో ప్రతి మనిషి అనుభవించే దిక్కు తోచని పరిస్థితిని గుర్తు చేస్తుంది అంటూ చక్కని సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపారు డాక్టర్ మామిడాల శైలజ గారు. మీకు కృతజ్ఞతాస్తుతులు. అంతే లావణ్యమైన పదాలతో లలితమైన కవిత్వాన్ని అందిస్తారు మనకు సత్యసుధా కట్టమంచి గారు. మరి డాక్టర్ మామిడాల శైలజ గారికి ధన్యవాదస్తుతులు. అలాగే సత్యసుధా కట్టమంచి గారికి శుభాభినందనలు. మరి ఇవి ఈ వారం వచ్చిన సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలికలు. ఈ యొక్క మాలికలను యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఈ మాలికలకు సంబంధించి మీ యొక్క సలహాలు, సూచనలు, అభినందనలను, శుభాకాంక్షలను యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో మరియు సమూహంలో కూడా తెలియజేయగలరని, అలాగే కవిశ్రేష్ఠులందరికీ కూడా ఒక మనవి, మీకు నచ్చిన కవితని ఎంచుకుని దానికి తగిన సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక ప్రతివారం పంపమని కోరుతూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.